T T D chairman, T T D chairman, T T D chairman, T T D chairman. భక్తులకు సౌకర్యాలు, భక్తులకు సౌకర్యాలు, పసిపాపలకు పాలు, పసిపాపలకు పాలు, ఆడవాళ్ళకి క్యూ లైన్లు, స్వామివారి దర్శనం కల్పించాలి. T T D chairman, T T D chairman, అధికారులు, అధికారులు.
దర్శనం అయిపోయిందా స్వామి?
అయిపోయింది.
ఓకే, బాగా జరిగిందా?
బాగా జరిగింది.
ఏదో క్యూ లైన్లో కొద్దిగా ఏదో ప్రాబ్లం అన్నారంటే ఏం స్వామి ప్రాబ్లం మీకు?
క్యూ లైన్లో ప్రాబ్లం లేదు సార్. నాకు ఉదయం నుంచి కొంచెం ఫీవర్గా ఉంది సార్. నాకున్న ప్రిస్క్రిప్షన్లో ఉదయం నుంచి ఫీవర్గా ఉండడం వల్ల ఈ టైం ఏ టైం దర్శనం అవుతుందో అని చెప్పేసి లోపల ఉండిపోవడం వల్ల నేను కొంచెం ప్రిస్క్రిప్షన్ అయ్యి ఇలా కొంచెం అలాగే ఇటువంటి పవిత్రమైనటువంటి దేవాలయంలో నేను ఈ విధంగా మాట్లాడడం నేనే ఎంతో శోభకు కూడా గురవుతున్నాను. అలాగే పెద్ద పూజ్యులు మన చైర్మన్ గారు నేను ఎంతో బాధపడుతూ వారిని కూడా మనపూర్వకంగా క్షమించమని, అలాగే అధికారులు కూడా.